పరీక్షించుకుందాం, సరిచేసుకుందాం. తిరిగి ప్రభువును మెప్పించగలిగిన విశ్వాసులముగా, సంఘముగా దేవుని సన్నిధిలో ముందుకు సాగి ఆయన ఎప్పుడు వచ్చినా ఆయన రాకడలో ఎత్తబడే ముందు వరుసలో ఉన్న విశ్వాసంగా మనం ఉండాలి. అందుకే ఈ సంఘాలకు మనం క్రమం తప్పకుండా ఆరాధనల్లో పాల్గొనటంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, ఒక విద్యార్థి పాఠశాలకు, కాలేజీకి క్రమం తప్పకుండా వెళ్ళటం ద్వారా నేర్చుకోవలసిన సంగతులు నేర్చుకుని, పరీక్షించబడే సమయంలో పరీక్షను ఎదుర్కొని ఆ పరీక్షలో విజయం సాధించిన తర్వాత పదోన్నతి పొందాలి. That is the very reason any student go to school or college. లేకపోతే ఇంటి దగ్గర అల్లరి చేస్తారని పిల్లల్ని స్కూల్కి పంపించం మనం. వారు ఇంటి దగ్గరే ఉంటే కుదరదు, ఏదో ఒక పాఠశాలకు వెళ్ళాలి, ఆ మీదట కాలేజీకి వెళ్ళాలి, చదువుకోవాలి, జ్ఞానం సంపాదించాలి, వారి జ్ఞానము పరీక్షించబడాలి. పరీక్షించబడిన మీదట వారు పదోన్నతి పొంది భవిష్యత్తులో అద్భుతమైనటువంటి బ్రతుకు బ్రతకాలి. అది కాన్సెప్ట్. సేమ్ వే సంఘం కూడా ఊరికే ఆయన ప్రాణం పెట్టేశారు, మన పాపాలు కడిగేశారు, వదిలేట్లా. ఏమంటున్నాడు అంటే, మనము ఆయన చేత కాపాడబడే వారుగా ఉండాలి.